జీవన పోరాటములో జరుగుతున్న మానసిక భౌతిక యుద్ధములో అన్ని సమయాలు నీకు అనుకూలంగా ఉండకపోవచ్చు బిడ్డ అన్ని సమయాలలో ఆత్మ నియమము గెలవలేకపోవచ్చు నువ్వు ఎక్కడో చోట కొన్నిసార్లు ప్రార్థనకు దూరమై వాక్యానికి దూరమై శరీర శరీరక్రియలకు దగ్గరై నీలో పాప నియమము గెలుస్తుండొచ్చు కొన్నిసార్లు అప్పుడు నీ గుండె గాయమైపోయింది నేనేనా ఇలా అయిపోయింది నేనేనా ఇంత దిగజారింది నేనేనా ఇంత నీచమైన ఆలోచన చేసింది నేనేనా ఇంత తొట్టుపడింది అని నిన్ను నువ్వు అసహించుకు నువ్వు అనుకున్న ప్రణాళికలు ఇక చేయటం మానేస్తావు అనుకున్న ఆలోచనలు ఇక చేయటం మానేస్తావు నువ్వు సాధించాలనుకున్న కార్యాల విషయంలో నీరసపడిపోతావు నిరుత్సాహపడిపోతావు నాకు యోగ్యత లేదని చాలా నీరసించిపోతావు కొంతమంది అయితే ప్రాణం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఈ పాయింట్లో కూడా చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు ఇంత హేయమైన ఆలోచన చేసిన నేను బతకకూడదు దేవుని ఇంత దుఃఖపెట్టిన నేను ప్రభువుని ఇంత గాయపరిచిన నేను ప్రభువుకు నచ్చని పని చేసిన నేను ప్రభువుకు నచ్చని విధంగా ప్రవర్తించిన నేను ప్రభువుని దుఃఖపెట్టిన నేను పనికిరాను లోకానికి పనికిరాను ఏసైకి పనికిరాను చచ్చిపోతాను అని చనిపోయిన వాళ్ళు ఉన్నారు వారి అపరాధాలను బట్టి అందులో మొట్టమొదటిగా చెప్పుకోదగ్గవాడు యూధ ఐశ్వర్య సాతాన ఆలోచనకు చోటిచ్చాడు చివరి వరకు దేవుడు హెచ్చరిస్తానే ఉన్నాడు తప్పు ఆలోచనకు చోటిస్తున్నావో చోటిస్తున్నావు అని నా తండ్రి మాట్లాడుతూనే ఉన్నాడు అయినా వినలేదు బలహీనపడ్డాడు తన ప్రియ గురువు ప్రాణప్రధుడైనటువంటి ప్రభువుని వెళ్ళి ముప్పై నాణ్యాలకు అమ్ముకున్నాడు అమ్ముకున్నాడు వాళ్ళు తీసుకెళ్లారు ఏ అరెస్ట్ చేశారు ముద్దుతో అప్పగించాడు ఏసైని అప్పగించాడు వాళ్ళు సిలువుకు తీసుకెళ్లారు ఇక ఆయన్ని ఆయన కొడుతున్నారు వాని కళ్ళ ముందే అప్పగించిందాక ఒక శోధన అప్పగించినాక ఇంకొక శోధన పాపం చేసిందాక ఒక శోధన పాపం చేసినాక ఇంకొక శోధన ప్రభువుని కళ్ళ ముందే వాని కళ్ళ ముందే కొడుతుంటే రక్తం గారేటట్టు కొడుతుంటే వాడిని హృదయంలో కదలికొచ్చింది అరే నేను తప్పు చేశాను నేను పాపం చేశాను పెద్ద మహాపాపం చేశాను ఆయన చేత విరిచి ఇచ్చిన రొట్టెలు తిన్నాను దుర్మార్గుని ఆయన ఉపదేశం విన్నాను ఆయన ప్రక్కలో పండుకున్నాను ఆఖరికి ఇందాక కూడా రొట్టె విరిచి నాకు ఇచ్చాడు నా ప్రభు నా కడుపు నింపాడు నా ప్రభు నన్ను ప్రేమించాడు నా ప్రభు నేను దొంగనని తెలిసి కూడా నాకే సొమ్ము సంచి ఇచ్చాడు అంతమ వరకు నా ప్రభువు నన్ను ప్రేమించాడు ఇంత నీచమైన పని చేశాను నేను ఎందుకింత అపరాధం చేశాను నేను ఎంత పాతున్నాను ఏడవటం మొదలుపెట్టాను ఏడ్చి ఏసై దగ్గరికి వస్తే ఒక రకంగా ఉండేది ఏడుస్తూ ఏడుస్తూ అధికారుల దగ్గరికి వెళ్ళాడు యాజగుల దగ్గరికి వెళ్ళి నీ డబ్బు మీరు తీసుకోండి నేను నిరపరాధ రక్తమును అప్పగించి తిని ఆయనను వదిలిపెట్టండి అన్నాడు మేము ఇవ్వాల్సింది ఇచ్చాం చేయాల్సింది చేసాం బా ఇంకా జరగదు అది అన్నారు ఏం చేయాలో వాడికి అర్థం ఆ సొమ్ము తీసుకెళ్ళి దేవాలయంలో విసిరివేసి ఇక ఎక్కువైపోతుంది వాడికి అపరాధ భావం ఎక్కువైపోతుంది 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 అవుతున్నప్పుడు వానికి ప్రభువు కనపడలా వాని మనసుకు చావు కనపడింది ఇక చావే శరణం చావే కరెక్టు చావే ముఖ్యం చావే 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 సాతాను కుట్రా చేసినంత సేపు ఒక శోధన చేసిన నాకు ఇంకొక శోధన సచ్చిపో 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 ప్రభువు నిన్ను క్షమించడు నిన్ను వదిలిపెట్టడు నువ్వు దుర్మార్గుడివి దుష్టుడివి నువ్వు మామూలుడివి కాదు నువ్వు అంత పని చేసావు ఇంత పని చేసావు ఏ సైనాంత ఏ అంత ఏ సైనా అప్పచెప్పేశావు నువ్వు నీ మనసు దగ్గర కూడా వచ్చి నువ్వు ఇంత పని ఏ సైని దుఃఖ పెట్టావు ఏ సైని గాయపరిచావు ఏసై కళ్ళ ముందు నువ్వు తప్పు చేశావు నువ్వు అట్లా చేశావు నువ్వు ఇట్లా చేశావు నువ్వు ఇలా అన్నావు నువ్వు ఇలా అన్నావు ఇలా ఆలోచన చేశావు నువ్వు అలా చేశావు ఇలా చేసావు అని నువ్వు చిన్న పొరపాటు చేసినా దాన్ని భూతద్ధంలో చూపించి నీ మనసు కృంగి నీ అంతటా నువ్వే చావుని వెతికేటట్టు దేవుని ముందుకెళ్ళి హృదయపూర్వకంగా దేవా నన్ను చంపు దేవుడు ముందుకెళ్ళి కూడా క్షమించు కాదు దాన్ని చంపు అనే పరిస్థితికి నువ్వు వచ్చేటట్టు చేస్తావు ఏమైనా నేను చెప్పేది ఎంతమందికి దానికి వాడు అపరాధ భావమును వాడుకుంటాడు ఇక అప్పుడేం జరుగుతుందో తెలుసా ఈ అపరాధ భావం ఎప్పుడైతే నీలోకి వచ్చిందో రెండు జరుగుతాయి ఒకటి నువ్వు చేయాలనుకున్న దేవుని పని ఆగిపోయిద్ది ఇక మనస్సాక్షి ఒప్పుకోదు ఎవరికన్నా ఏసై గురించి చెప్పబోతే నువ్వు బాగున్నావా నువ్వు కరెక్ట్గా ఉన్నావా బట్ చూడు ఎట్లా వేస్తాడో లంకే పక్కన ఎట్టేస్తాడో చూడువాడు నువ్వు బాగున్నావా నీ పద్ధతులు నువ్వు మార్చుకున్నావా అసలు నీకు మారు మనసు ఉందా అసలు నువ్వు క్రమంగా ఉన్నావా నువ్వే వంకరటింకరగా ఉండి నువ్వు ఎదుటోడికి నీతులు చెప్తున్నావు నువ్వు మూసుకోరా పుల్లయ్యా అంటాడు ఎక్కడ జరిగింది ఇది బయట కూడా వచ్చి చెప్పడు నీ మనసులో నుంచే వాడు ప్రేరేపిస్తాడు ఇక అది నీకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా సౌండ్ డౌన్ అయింది చెప్దాం అనుకొని కూడా నా బతికే బాగలేదు నేనే వంకటింకరగా ఉన్నాను ఏం చూద్దాం లేని సర్దుకుంటాం అబద్ధాలు ఆడకుండా చెప్పండి ఇలాంటి సోదరులు మీకు వచ్చినాయా రాలేదా వస్తే చేతులు ఎత్తండి